Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి కూటమిగా ఏర్పడి భారీ ఘన విజయాన్ని అయితే సాధించిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అయితే కనుక మనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తున్నారన్నమాట అండి. ఇది కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే కనుక చాలా వ్యవస్థల్లోని మార్పులను తీసుకొని వస్తామని, మనకి ఆడవాళ్ళకి ముఖ్యంగా చాలా రకాల పథకాలను కూడా రూపొందించి మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. అది నేను నిన్నటి వీడియోలోని పెట్టడం అయితే జరిగింది. అది చూస్తే కనుక మనకి ఏ ఏ పథకాలు వస్తున్నాయో ఏంటో మీకు డీటెయిల్గా ఉంటుందండి. అయితే కనుక ఇప్పుడైతే కనుక మనకి వాలంటరీ వ్యవస్థలో మార్పులు, ఈ మార్పులు ఏంటో మనం ఇప్పుడు చూద్దామండి. అలాగే వాలంటీర్లకి కొత్త నోటిఫికేషన్ వేస్తానని కూడా చెప్పడం అయితే జరిగింది. సో చాలామంది వాలంటీర్స్కి అప్లై చేసుకొని ఎదురు చూస్తున్నారు కదా, సో వాళ్ళందరూ కూడా ఇక రెడీగా ఉండండి, నోటిఫికేషన్ రాబోతుంది అన్నమాట. అయితే కనుక చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe my channel, Meeseva madam ఛానల్ని. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు బెల్ ఐకాన్ కొట్టారనుకోండి, నెక్స్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుంది అన్నమాట. అయితే ఈ వాలంటరీ వ్యవస్థలోని మార్పులను తీసుకొని వస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా నోటిఫికేషన్ కూడా వేస్తానని చెప్పారన్నమాట అండి. అంటే వాలంటీర్లకి అప్లై చేసుకోవాలంటే కొత్త నోటిఫికేషన్ రాబోతుంది అన్నమాట. సో అందరూ కూడా రెడీగా ఉండండి. అయితే కనుక ఈ వాలంటీర్స్ ఇదివరకు యాభై ఇళ్ళకి ఒకరు ఉండేవారు, కానీ ఇప్పుడు ఏంటంటే ఒక గ్రామానికి ఐదుగురు మాత్రమే వాలంటీర్లు. అలాగే వాళ్ళ శాలరీ ఐదు వేల రూపాయల శాలరీని పదివేల రూపాయలు చేస్తూ కొత్త నోటిఫికేషన్ కూడా ఇవ్వబోతున్నారన్నమాట అండి. అయితే ఇది వరకు టెన్త్ పాస్ అయితే సరిపోయేదండి, కానీ ఇప్పుడు వాలంటరీ కావాలి అంటే కనుక మీకు డిగ్రీ అర్హత ఉండాలన్నమాట. అలాగే ఏజ్ లిమిట్ కూడా ఇచ్చారండి. ప పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల మూడు లోపు పుట్టిన వాళ్ళు మాత్రమే ఈ వాలంటరీ అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారని కూడా చెప్పడం అయితే జరిగిందన్నమాట అండి. అలాగే వాళ్ళకి కొన్ని అంటే ఇది వరకు వాళ్ళు గ్రామాలకు మాత్రమే పరిమితం అయ్యేవారు వాలంటీర్స్, కానీ ఇప్పుడు వీళ్ళు మనకి గ్రామాలకే కాకుండా మండల పరిధిలో కూడా వీళ్ళు విధులకు హాజరవ్వాల్సి ఉంటుందన్నమాట అండి. అలాగే ప్రతి గ్రామానికి కూడా సంక్షేమ నిధి కూడా ఉంటుందని, ఇది వరకు మనకు వాలంటీర్స్ వచ్చి ఫంక్షన్స్ ఇచ్చేవారు అన్నమాట అండి. మరి ఫంక్షన్స్ విషయానికి వస్తే ఈ ఫంక్షన్ల గురించి మీకు టెన్షనే అవసరం లేదండి. ఈ వాలంటరీ నియామకాలు అయ్యే వరకు కూడా మీకు ప్రతి నెల వాలంటీర్లు వచ్చి మీ బయోమెట్రిక్ తీసుకొని పెన్షన్ అయితే ఇస్తారు. ఆ తర్వాత అయితే కనుక మీకు డైరెక్ట్గా మీ అకౌంట్కి వచ్చేసేలాగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయన్నమాట అండి. మీ ఆధార్ కార్డ్కి ఏ బ్యాంక్తో అయితే లింక్ అయి ఉందో, లేదా మీరు పెన్షన్ అప్పుడు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చారో ఆ బ్యాంక్ అకౌంట్కి మీ పెన్షన్ అమౌంట్స్ డైరెక్ట్గా ఖాతాలోకి పడిపోతాయి అన్నమాట అండి. సో మీకు ఇంకా పెన్షన్ వాళ్ళకి టెన్షనే అవసరం లేదన్నమాట.
అలాగే ఈ వాలంటీర్లు సచివాలయ సిబ్బంది వ్యవస్థ గ్రామ సర్పంచుల ఆధీనంలో పూర్తి అధికారం ఉంటుందన్నమాట అండి. అలాగే సచివాలయం సిబ్బంది ప్రతి ఇంటికి కూడా ప్రాతినిధ్యం వహించడం జరుగుతుందన్నమాట. మరి ఈ నోటిఫికేషన్కి ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే కనుక మనకి ఈ నెల పన్నెండో తారీఖున మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత one by one one by one వస్తుందండి. ఇది టైం పడుతుంది కొంచెం, one month one month two months పడవచ్చు, లేదా వెంటనే కూడా పడవచ్చు. అయితే కనుక రెడీగా ఉండండి. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే నేను మళ్ళీ మీకు వీడియో పెడతాను. సో మరి ఈ నోటిఫికేషన్ కావాలంటే కనుక డిగ్రీ, టెన్త్, క్యాస్ట్ పెట్టుకోవాలి, ఇన్కమ్ పెట్టుకోవాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఫోటో కూడా ఉండాలండి. మరి నుంచే క్యాస్ట్ ఇన్కమ్ పెట్టుకొని రెడీగా ఉంచుకోండి. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండాలి కదా. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీ వాళ్ళందరికీ కూడా పంపించండి.